నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Bapatla జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్ లో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వినుకొండలో జరిగిన హత్యలో ప్రాణాలు కోల్పోయిన బాధిత కుటుంబాన్ని పరామర్శించి చేసిన వ్యాఖ్యలపై నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్న వినుకొండలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హత్యకు గురైన బాధిత కుటుంబాన్ని పరామర్శిస్తూ రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని, రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేయడం హాస్యాస్పదంగా ఉంది. శవ రాజకీయాలు చేయడం ఆయనకే చెల్లింది. ప్రతి విద్యార్థికి, ప్రతి పేద కుటుంబానికి ముఖ్యమంత్రి చంద్రబాబు పదిహేను వందలు ఇస్తాను అని ఇవ్వకుండా మీనమేషాలు లెక్క పెడుతున్నారని అవహేళనగా మాట్లాడడం ప్రజలు గమనించాలి.
జరిగిన సంఘటన చాలా రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజలందరికీ అవమాన అవమానకరం. ఎందుకంటే వాళ్ళు కక్షపూర్వకంగా రోడ్డు మీద పడి నరుక్కొని చంపుకొని ఇది చేసుకుంటే మన మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి ఇంకా ఈ శవ రాజకీయాలు మానట్లేదు. ఎక్కడైనా సానుభూతిగా వెళ్ళి పరామర్శించడానికి వెళ్తే సాంబ్రాణి వేసి వస్తానవుతే అక్కడ కారం చల్లి వస్తున్నాడు. ఈయన ఇంకా ఏమనుకున్నాడంటే ముఖ్యమంత్రి ఆలోచనలోనే ఇంకా భ్రమ పోలేదని మన రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది. ప్రజలంతా ఒక్కసారిగా ఊకముడిగా పడి పదకొండు సీట్లు కట్టబెడితే కనీసం ప్రతిపక్షం లేదు. ప్రతిపక్షం లేని నాయకుడు ఎలా ఉండాలో కూడా ఇంకా వాళ్ళకి అర్థం కావట్లేదు. మాట్లాడితే ఢిల్లీ వెళ్తానన్నాడు. ఐదు సంవత్సరాల పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆదరించి నీకు అవకాశం ఇస్తే వాళ్ళని తీసుకెళ్లి తాకట్టు పెట్టుకున్న ఘనత నీకే దక్కింది. మనం ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఏం జరుగుతుందనేది ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. నువ్వు శవ రాజకీయాలు చేయటం మానుకో. ఎందుకంటే నీ తల్లికి న్యాయం చేయలా. మొదటిగా నువ్వు ఐదు సంవత్సరాల కాలం నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి నీ బాబాయ్ కేసు ఇంతవరకు తెలుసుకోలేకపోయావు. నువ్వు రాష్ట్ర ప్రజలు కేసులు ఏ విధంగా తేలుస్తావు అనేది ఎవరికీ నమ్మకం లేదు. దయచేసి ఇక్కడ ఉన్న ఉమ్మడి అబ్దబ్దు నాయకులంతా కలిసి ఈ రోజున నిరసన తెలుపుతూ నీకు వ్యతిరేకంగా ప్రజలు మాట్లాడుతున్నారంటే ఇంకా బుద్ధి రావట్లేదు. దయచేసి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నా కానీ అక్కడ నీ అంతగా నువ్వు వెళ్ళి ఏం చేసావయ్యా అంటే, అమ్మా నీకు పదిహేను వస్తుందా, నీకు పదిహేను వస్తుందా, నీకు పదిహేను వస్తుందా అని చెప్పి నువ్వు ప్రభుత్వాన్ని ఎగతాళి చేస్తున్నావు.
ప్రభుత్వం ఏర్పడి ముప్పై రోజుల కాలమే అయింది. ఈ ముప్పై రోజుల కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి రావాల్సిన అభివృద్ధి ఏ విధంగా మేము తీసుకెళ్లాలని చెప్పి ఎన్నో నిధులు, ఎన్నో పారిశ్రామికవేత్తలను తెచ్చుకొని ఆయన ఈ నువ్వు పూడ్చిన నువ్వు తీసిన గుంటని పూడవటానికి ఆ అన రాత్రి పగులు కష్టపడుతూ యంత్రాంగం ముందుకు పోతుంది అనేది మన రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. రేపు రానున్న రోజుల్లో నువ్వు ఇప్పుడు కాదు ప్రభుత్వాన్ని విమర్శించాల్సిన అవసరం ఒక నెల రోజుల కాలంలోనే పావుల వంతు పథకాలు ఆయన ముందుకు తీసుకొచ్చాడు. ఇంకొక సంవత్సరం కళ్ళు మూసుకో, నీ పార్టీ అనేది లేకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేస్తారనేది గుర్తుంచుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.
ఇద్దరు రౌడీ షీటర్ల మధ్య జరిగిన గొడవని ఇది పార్టీ గొడవలుగా సృష్టిస్తూ అతను రాజకీయ లబ్ధి పొందటానికి జగన్ రెడ్డి చేస్తున్న ఈ వ్యవహారాలన్నీ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. నీకు ఎప్పుడైతే మ్యాండేటరీ కూడా లేకుండా రాష్ట్ర ప్రజలు తిరస్కరించారో ఆ బాధ తట్టుకోలేక నెల రోజులు కూడా కాకముందే ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయ్యి మా మీద దాడులు జరుగుతున్నాయని మరి మీడియాకి చెప్పడం, అక్కడ మీడియా సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం చాలా దారుణమైన విషయం. జగన్ రెడ్డికి ఒకటే చెప్తున్నాను, ప్రజలు నీకు పదకొండు సీట్లు ఇచ్చారు, ఈసారి ఆ పదకొండు సీట్లు కూడా రావు. జాగ్రత్తగా మేము ఏదైతే చేశామో అది మీరు మనసులో పెట్టుకుని అనవసరమైన అవాకులు చవాకులు పేలకుండా జాగ్రత్తగా ఉండాలి. మీరు ప్రతిపక్షంగా ఉన్నారు కనుక ప్రతిపక్షంగా ఎలా ఉన్నారో మేము చేసే పాలన మీరు ఏదైనా తప్పులుంటే సరిచేయండి. అలాగని మీ ముడ్డి కింద తప్పులు పెట్టుకుని మీ పాలనలో ఎవరైతేకైనా న్యాయం చేశారా? అన్ని అరాచక వేళ చేశారు. బాబాయికి న్యాయం చేశారా? చెల్లికి న్యాయం చేశారా? కార్యకర్తలకు న్యాయం చేశారా? కార్యకర్తలను వదిలిపెట్టారు, పార్టీని వదిలిపెట్టారు, మీ ఇష్టం వచ్చినట్టు పరిపాలించారు. ఈ మీ ఆటలు సాగవు. మీరు చేసే ఆరోపణలు ప్రజలు నమ్మరు, నమ్మరు, నమ్మరు. ఇది ఒక రాజకీయ కుట్ర. ఆ రాజకీయ కుట్రని రాష్ట్ర ప్రజలు తిప్పికొడతారు. మర్యాదగా మీ రాజకీయ కుట్రలు ఆపేసి మా ప్రజల్ని జాగ్రత్తగా ఉండటానికి మేము చూసుకునే విధానంగా మేము చూసుకుంటామని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.